హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees. మేమైతే చాలా బాగున్నామండి, మీరు కూడా చాలా చాలా బాగుంటారు, బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి అని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా మనతో మాట్లాడాలంటే ఈ మధ్య అయితే చాలామంది శారీస్ బుక్ చేసుకుంటున్నారండి, కొత్త కొత్త వాళ్ళు. ఆ కొత్త వాళ్ళకి అందరికీ చెప్పడానికి ఈ వీడియో అనేది అనుకూలంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. శారీస్ అనేది చాలామంది బుక్ చేసుకుంటున్నారు, వాళ్ళు మా కొరియర్ ఇంకా రాలేదని చెప్పేసి అడుగుతున్నారండి. అది ఎలా ఉంటుందంటే, ఒక కస్టమర్కి నైట్ బుక్ చేసామండి కొరియరు, పొద్దున్నే 11, 12 కల్లా ఫోన్ చేసి మా శారీ ఇంకా రాలేదని చెప్పి అని అడుగుతున్నారు. ఇంకొంతమంది శారీ ముందు రోజు నైట్ బుక్ చేసాము, పక్క రోజు ఈవినింగ్ కల్లా ఫోన్ చేసి మా శారీ ఇంకా రాలేదని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున కొత్త వాళ్ళకి తెలియజేస్తున్నది ఏంటంటే, ఒక కస్టమరు, అదే మీకు చెప్పాను కదండి, ఒక కస్టమరు 11 గంటలకి హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి మాకు ఇంకా శారీ రాలేదు అన్నారు. ఇంకో కస్టమరు ఈవినింగ్ ఫోన్ చేసి పక్క రోజు ఈవినింగే ఫోన్ చేసి మైసూర్ ఆవిడ మాకు ఇంకా శారీ రాలేదని చెప్పేసి అడిగారు. నాకు అనిపించింది, ఒకటి హైదరాబాదు ఒకటి మైసూర్కి వెళ్ళాలంటే ఇక నేను అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్ లాగా ఒక ఫ్లైట్ అనేది కొని ఒకసారి మైసూర్కి, అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్కి వెళ్ళి శారీస్ ఇచ్చేసి నేరుగా వెంకటగిరికి వచ్చేస్తే బాగుంటుందని. కానీ నేనే ఇంతవరకు ఫ్లైట్ ఎక్కలేదు, ఇంకా ఫ్లైట్ ఏం కొంటాను. కనుక మీకు శారీ అనేది కంపల్సరీ వస్తుందండి. శారీ అయితే మనకు ప్రతి శారీకి 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటుంది. మీకు శారీ ఎక్కడుంది కూడా మీకు ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, అది చెక్ చేసి చెప్పచ్చు. నేను కూడా చెక్ చేసి చెప్తాను. కానీ పనుల్లో ఒత్తిడి వలన దాన్ని ఫాలోఅప్ చేసుకోవడం అంటే కొంచెం లేట్ అవుతుంది. అది ఎలా ఉంటుందంటే, పెద్ద కొండను తవ్వి చిన్న ఎలుకను పట్టినట్టు ఉంటుంది. ఈ మీ శారీ ట్రాకింగ్ చేసి చూస్తే దారి మధ్యలోనో లేదంటే మీ బ్రాంచ్కి వచ్చేస్తుంది, మీ ఊర్లో ఉన్న కొరియర్ బ్రాంచ్కి వచ్చేస్తుంది. వాళ్ళు డెలివరీ ఇచ్చేవాళ్ళు వెనక ముందు పార్సల్ ఇస్తూ ఉండడం వలన ఆలస్యమో అట్లా అవుతుందే తప్ప వేరే ఇతరత్ర శారీ మిస్ అయిపోవడము పోవడం అనేది అసలు ఎప్పుడూ జరగదు. మన శారీస్కి 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ అనేది కూడా ఉంటుంది. మీరు 5,000 శారీ కొన్నా కూడా 10,000 అనేది ఇన్సూరెన్స్ ఉంటుంది ఫర్ శారీకి. మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దండి. కనుక ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదండి. శారీ అనేది వస్తుంది. మనకు శారీ బుక్ చేసిన తర్వాత 10-15 రోజులు శారీ రాకపోతే అప్పుడు మనము వాళ్ళ కంప్లైంట్ అనేది చేయాల్సి వస్తుంది. ఎందుకంటే శారీ బుక్ అయిన వెంటనే, పేమెంట్ చేసిన వెంటనే కూడా ఎవరి శారీ వాళ్ళది ప్యాక్ చేసి రెడీగా పెట్టేస్తాము.
ఈ రవాణా సంస్థ అనేది కొరియర్స్ కనుక వాళ్ళ ద్వారా మీకు ఇంటికి చేర్పించే బాధ్యత మాది ఉంటుంది. కనుక శారీ అనేది మిస్ కాదు. ఈరోజు మీకు చూపించబోతున్న శారీస్ వచ్చేటప్పటికే ప్యూర్ పట్టు శారీస్ అండి. మన పట్టు శారీస్కి silk mark tag, handloom mark tag కూడా పెట్టి అందించడం జరుగుతుంది. మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికే లెవెండర్ కలర్ శారీ వస్తుందండి. గోల్డ్ జరీ వస్తుంది. ఈ శారీ ఇరువైపులా కూడా ఇలా డిజైన్ చేయబడి ఉంటుంది సమాంతరంగా. ఈ శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా మెహందీ గ్రీన్ కలర్లో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుందండి. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆ శారీ ప్రైజెస్ వివరాలు అనేది మీకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో మెసేజ్ అనేది ప్రైజెస్ అనేది చెప్పమండి, ఎందుకంటే మాది మ్యానుఫ్యాక్చరింగ్ కనుక. ఈ శారీ వచ్చేటప్పటికే కళాంజలి శారీ అండి. హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే మనకు మిర్చి రెడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మిర్చి రెడ్లో వస్తుంది. శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఇదే వర్క్ ఉంటుంది. హ్యాండ్ వర్క్ అండి ఇది. ఈ శారీ కూడా కావాలన్నా కూడా ఆ స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. మీకు ఒక్క శారీ కావాల్సి వచ్చినా కూడా డోర్ డెలివరీ చేసి పంపించడం జరుగుతుందండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు 12 ఇంచ్ బార్డర్ వస్తుంది. బార్డర్ దగ్గర కూడా గోల్డ్ సిల్వరు, మనకి ఇది రంపం బార్డర్ అంటామండి. మనకు రంపం లాగా ఉంటుంది. పైన వచ్చేటప్పటికి మనకు ఫ్లవర్స్ తోటి ఉంటుంది. పైన మనకు 6 ఇంచ్ బార్డర్ అనేది వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ వస్తుందండి. శారీ లోపలంతా ఇలా డిజైన్ చేయబడి ఉంటుంది. ఈ శారీ కూడా మీకు నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇచ్చినట్లయితే నేరుగా కూడా ఇంటికి చేరే విధంగా మేము కొరియర్ చేసి పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికే జుంకీల్ డిజైన్ అంటామండి. చాలా బాగుంటుంది ఇది. పళ్ళు వచ్చేటప్పటికే మనకు మిర్చి రెడ్ కలర్ వస్తుంది. శారీ గ్రీన్ అండ్ రెడ్లో ఉంటుంది. బ్లౌజు శారీ లోపల ఇలా వస్తుంది. మాదంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కనుక ప్రైజెస్ అనేది ఎక్కడా చెప్పడం లేదండి. మా నెంబర్కి అనేది మీరు వాట్సాప్ అన్నా పెట్టండి, మీకు ప్రైజెస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఈ శారీ వచ్చేటప్పుడు కూడా మనకు 12 ఇంచ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే మనకు ఆనంద బ్లూ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు ఆనంద బ్లూ. శారీ లోపలంతా ఇలా వస్తుందండి. బుటీస్ కూడా ఇది మనకు హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది.
ఇప్పుడు చూపించబోతున్న శారీ వచ్చేప్పటికే మనకు పైతానీ బార్డర్ వస్తుంది. శారీ అనేది మనకి ఇలా వస్తుందండి ఆల్ ఓవరు. ఇది వచ్చేటప్పటికి మనకు షటిల్ బ్యాట్ ఉంటుంది కదండి, త్రో బ్యాట్, త్రో బ్యాట్తో అనేది డిజైన్ చేయబడుతుంది. ఇది రాణి పింక్ పళ్ళు, రాణి పింక్ బ్లౌజు. శారీ స్టార్టింగ్ నుంచి కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించినటువంటి శారీస్ అన్నీ కూడా silk mark and handloom mark sarees అండి. మీకు ఒక్క శారీ కావాల్సి వచ్చినా కూడా కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇవంతా కూడా ప్యూర్ పట్టు శారీస్ వస్తుందండి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేయండి, ప్రైజెస్ అనేది మీకు చెప్తాము. లేదంటే మీ ఫోన్ నెంబరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయమని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ అన్న పెట్టండి, మేము మీ నెంబర్ అనేది జాయిన్ చేస్తాము. విత్ ప్రైస్తో కూడా మీరు అనేది చూడొచ్చండి గ్రూప్ ద్వారా అయితే. ఇది సోషల్ మీడియా ద్వారా కనుక ప్రైజెస్ అనేది ఎక్కడా పెట్టడం లేదు. మీకు ఏ చీర కావాల్సి వచ్చినా కూడా బుక్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you so much.